మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశారా? నేను రీసెంట్గానే స్టార్ట్ చేశానండి. ఈ ట్రైపాడ్ నాకు మా సిస్టర్కు నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. దీన్ని యూస్ చేయడం ఎలా అనేది ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇలాంటి స్టాండ్ తీసుకోవాలన్నా తీసుకున్నా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఎన్ని విధాలుగా దీన్ని యూస్ చేసుకోవచ్చో ఈ ప్యాక్ మీద మనకి రాసుంది. అయితే ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి. దీని మీద అయితే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు వేసింది, ఫిఫ్టీన్ డబల్ నైన్. కానీ మా సిస్టర్ నాకు దీన్ని ఆఫర్లో బుక్ చేశారు. నేనే దీన్ని ఓపెన్ చేస్తే నాకు అర్థం కాకపోవచ్చని మా హస్బెండ్ ఓపెన్ చేసి దాన్ని ఎలా ఏంటి మాన్యువల్ అంతా చూపిస్తున్నారు. ఫస్ట్ ఇట్లా ఉంటుందండి. దానికి కింద చక్కగా మనకి స్టాండ్ అవ్వడానికి ఉన్నాయి. అండ్ ఈ త్రీ వచ్చాయి. మీకు చిన్న ఛార్జర్ పిన్ ఏదైతే ఉందో అది మీకు లైట్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట. మీకు దా దీంట్లో చూపించట్లేదు, మీరు చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఓపెన్ అనేది ఇలా అనమాట. జస్ట్ చాలా సింపుల్గానే ఉంది. మీరు ఇలాంటిది బుక్ చేసుకుంటే కనుక ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. న్యూగా చేసిన వాళ్ళకి. చూస్తున్నారు కదా, మనకి ఇది సెల్ఫీ స్టిక్ గాను అలాగే ట్రైపోడ్ గాను కూడా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మా వారు అడ్జస్ట్ చేస్తున్నారు సైజ్ అనేది. మీరు కిచెన్లో పెట్టుకున్న, మీరు ఎక్కడ ఏ వీడియో తీయాలని పెట్టుకుంటున్నారో అప్పుడు దానికి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి హైట్ అనేది. మొబైల్ పెట్టుకోవడానికైతే ఇట్లా అనమాట అండి. మీరు ఫ్రంట్ కెమెరానా బ్యాక్ కెమెరా యూస్ చేస్తారా దానికి తగ్గట్టుగా పెట్టండి. ఆ కీ ఏదైతే తిప్పుతున్నారో అది టైట్ అనమాట. అంటే పెట్టిన తర్వాత మనం అది పడిపోకుండా దాన్ని స్టిఫ్గా పెట్టడానికి ఎలా కావాలంటే అలా ఫ్రంట్కి బ్యాక్కి మూవింగ్గా ఉంది అది. అది మీరు యూస్ చేసినప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. ప్లస్ ఈ వీడియో కూడా చూసి మీరు దాన్ని ట్రై చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఎంత సైజులో కావాలి అండ్ అప్ అండ్ డౌన్స్ అనమాట. మీరు పైకి పెడతారా కొంచెం డౌన్ పెడతారా ఎట్లా అనేది. చూసారా, దీనికి లైట్ కూడా ఇచ్చాడండి. ఆ లైట్ టూ స్టెప్స్గా ఉంది లైటు. ఫస్ట్ కొంచెం, తర్వాత ఇంకొంచెం, కొంచెం బ్రైట్నెస్ అండ్ కొంచెం ఎక్కువ బ్రైట్నెస్ అనమాట. ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అదే అదే ప్రెస్ చేయాలి ఆన్ అండ్ ఆఫ్కి. మన మొబైల్ పెట్టుకొని చూడండి, ఇట్లా షార్ట్స్కైనా లాంగ్ వీడియోస్కైనా మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు మొబైల్ని. చూస్తున్నారు కదా, వీడియో స్కిప్ చేయకుండా లాంగ్ వరకు చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది.
చూస్తున్నారు కదా మా వారు ఇదిగో ఇలాగా ఇది మనకి షార్ట్ రూపంలో బాగా యూజ్ అవుతుంది షార్ట్స్ పెట్టడానికి. ఈ యాంగిల్ వీడియోకైతే మనం అడ్డంగా పెట్టుకుంటాము. అది ఎలా కావాలంటే అలా వంచి అది అక్కడికి ఏదైతే ఉందో దాని మీద టైట్ చేసుకోవాలి. చాలా బాగా యూజ్ అవుతుంది. హెవీ కాస్ట్ కాదండి, వెరీ లో బడ్జెట్లో అనమాట. ఇది మొత్తం కలిపి ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేసింది ఇది మాకైతే. చెప్పాను కదండి మా సిస్టర్ గిఫ్ట్ ఇచ్చారని. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ ఫోన్లో నుంచి దాన్ని పెట్టి అలా వీడియో తీస్తున్నా. వీడియో అనేది ఎలా తీసుకోవాలి అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఇదే నేను వీడియో మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇది నేను ఎట్లా చూడండి, నేను కెమెరా ఇటువైపు పెట్టానన్నమాట. అంటే మన దగ్గరికి మనం స్టవ్ మీద పెట్టి ఏదన్నా కడాయి అట్లా పెట్టి చూపించుకోవడానికి. అలాగే ఇప్పుడు తీసిన దాన్ని కూడా నేను మీకు వీడియో చూపిస్తున్నా ఫోన్లో. చూసారా ఎలా వచ్చిందో? చక్కగా మన టూ హ్యాండ్స్ పడతాయి అన్నమాట ఈజీగా. ఇప్పటి వరకు నేను సింగిల్ హ్యాండ్తోనే చేశానండి వీడియోస్. ఇంకా నేను అప్లోడ్ చేయని వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను సింగిల్ హ్యాండ్తోనే చేశాను. ఇప్పుడు దీన్ని యూస్ చేస్తాను అనమాట. Thank you lily బంగారం, thank you so much నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చినందుకు. చూసారు కదా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఇలాంటి ప్యాడ్ మీరు కూడా ఖచ్చితంగా తీసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you, thank you so much. Bye bye. Subscribe.